హాయ్ అండి అందరికీ. నేనైతే ఈరోజు అడవిలోకి వచ్చాను.
దా
ఒక కుక్క పిల్లల్ని అయితే చూశాను.
దా దా జు
ఒక కుక్క పిల్ల దాని తల్లి అయితే ఇక్కడ ఉన్నాయి. కానీ ఆ కుక్క పిల్లలల్లో ఒక దానికైతే మెడలో ఉచ్చు పడింది. ఆ ఉచ్చు తీయడానికి ప్రయత్నిస్తున్నాను, కానీ ఎంత ప్రయత్నించినా రావడం లేదు. ఆ కొండ కిందికి వెళ్ళిపోయి అవి రావడం లేదు. ఎక్కడ పోవడానికి కూడా దారి లేదు. అవి నన్ను చూస్తేనే అరుస్తూ ఉన్నాయి.
దా దా జు
ఎంతో ప్రయత్నిస్తున్నాను, కానీ అవి దగ్గరికి రావడం లేదు. చూడండి ఫ్రెండ్స్, ఇది జూమ్ చేసి అయితే ఇది ఫోటో, ఇది వీడియో తీస్తున్నాను. నేను దగ్గరికి పోతేనే వెళ్ళిపోతున్నాయి, మళ్ళీ అరుస్తున్నాయి, భయపడుతున్నాయి.
దా జు
చాలా అంటే చాలా భయపడుతున్నాయి. ఎలాగైనా ఇవి తీయాలని అయితే నేనైతే ఉన్నాను.
దా జు
ఎంత ప్రయత్నించినా వీలు కావడం లేదు. దానికైతే ఉచ్చు అయితే మెడలో పడింది. అది ఎలాగైనా తీయడానికి ప్రయత్నం చేస్తున్నాను ఫ్రెండ్స్.
దా జు జు.
వాళ్ళ అమ్మ అయితే ఇటు వెళ్ళిపోయింది. ఈ పిల్లలు అయితే దగ్గరికి రావడం లేదు.